నమస్తే, welcome to six T V. నేను రాధిక. డీటెయిల్స్ చూస్తే తిరుమల శ్రీవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో కిషన్ రెడ్డి కుటుంబ సభ్యులకు వేద పండితులు వేష వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉందని కిషన్ రెడ్డి ఆలయం వెలుపల మాట్లాడుతూ తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పహల్గాం ఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్తో దేశ సైనికులు వీరోచిత పోరాటంతో ఉగ్రదాడులని మట్టి కరిపించి దేశ ప్రతిష్టని పెంచారని గుర్తు చేశారు. భారత సైనికులకు శ్రీవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
నేను తిరుపతికి ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్తాను.
ఎప్పుడైనా.
ఈరోజు మా కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనాన్ని రావడం జరిగింది. అత్యంత వైభవంగా దర్శనం చేసుకోవడం జరిగింది. మనకందరికీ తెలుసు, ఈ సంవత్సరం కూడా కొంత ఇబ్బందులైనప్పటికీ కూడా మంచి వర్షాలు దేశమంతటా రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మన యొక్క పాడి పంటలతో అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇటీవల జరిగినటువంటి పహల్గాం సంఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్తో మన సైనికులు, మన భద్రతా సిబ్బంది ఏ రకంగా వీరోచితమైనటువంటి ప్రదర్శన చేసి మన దేశానికి గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నము, ఉగ్రవాదులను అంతం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన సైనికులకు మరింత శక్తినివ్వాలి, మన భద్రతా సిబ్బంది మరింత మరి పట్టుదలతో దేశ పరిరక్షణలో అంకితభావంతో పనిచేస్తున్నారో వాళ్ళకు అన్ని రకాలుగా అండగా ఉండాలి. ఆ రకంగా మన సైనిక శక్తి.